Budameru వాగు గండ్లను పూడ్చేందుకు ఆర్మీ రంగంలోకి దిగింది. రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థన మేరకు నలభై ఆర్మీ ఇంజనీర్ల బృందాలు విజయవాడకు చేరుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా కొండపల్లికి చేరుకున్నారు ఆర్మీ జవాన్లు. శాంతినగర్లోని బుడమేరు పూడికతీత పనులు, సహాయక చర్యల్లో ఆర్మీ జవాన్లు పాల్గొన్నారు. మరికాసేపట్లో బుడమేరు మిగిలిన గండ్లను పూడ్చనున్నారు ఆర్మీ అధికారులు. తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు బుడమేరు వాగుకు పడ్డ రెండో గండిని ఆర్మీ ఇంజనీర్లు పూడ్చారు. బుడమేరు గండ్లు పూడ్చివేత పనులను దగ్గరుండి పరిశీలిస్తున్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. బుడమేరు గండ్లు పూడ్చివేత కార్యక్రమం యుద్ధ ప్రాతిపదికన సాగుతోంది. పూడ్చివేత పనులను మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలిస్తూ ఉన్నారు. దగ్గరుండి ఆయన పర్యవేక్షిస్తూ ఉన్నారు. బుడమేరు వాగు గండ్లు పూడ్చేందుకు ఇప్పటికే ఆర్మీ రంగంలోకి దిగింది. మరోవైపు ఎన్టీఆర్ జిల్లా కొండపల్లికి ఆర్మీ ఇంజనీర్లు చేరుకున్నారు. యుద్ధ ప్రాతిపదికన గండ్లు పూడ్చే కార్యక్రమం కొనసాగుతోంది. శాంతినగర్లో బుడమేరు పూడికతీత పనులు కూడా మరోవైపు చకచకా సాగుతున్నాయి. విజయవాడకు ఇప్పటికే నలభై ఆర్మీ ఇంజనీర్ల బృందాలు చేరుకున్నాయి. గండ్లు పూడ్చివేత పనులను మంత్రి నిమ్మల రామానాయుడు దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉన్నారు. నిన్న అర్ధరాత్రి కూడా గండ్లు పూడ్చివేత కార్యక్రమంలో ఆయన పాల్గొన్న ఆ సంఘటన మనం చూస్తూ ఉన్నాం. మొత్తంగా ఎన్టీఆర్ జిల్లా కొండపల్లికి ఆర్మీ ఇంజనీర్లు చేరుకున్నారు. బుడమేరు గండ్లు పూడ్చివేత కార్యక్రమం యుద్ధ ప్రాతిపదికన సాగుతోంది. ఇప్పటికే నలభై ఆర్మీ ఇంజనీర్ల విజయవాడకు చేరుకున్నాయి. ఆ దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆర్మీ ఇంజనీర్ల బృందాలు ఇప్పటికే చేరుకున్నాయి. యుద్ధ ప్రాతిపదికన గండ్లు పూడ్చివేత కార్యక్రమం అయితే కొనసాగుతూ ఉంది. బుడమేరు గండ్లు పూడ్చివేత కార్యక్రమం యుద్ధ ప్రాతిపదికన సాగుతోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి విజయ్ చంద్ర సిద్ధంగా ఉన్నారు. విజయ్,
బలరాం, బుడమేరుకు సంబంధించినటువంటి గండ్ల పూడ్చివేతను మంత్రి నిమ్మల రామానాయుడు దగ్గరుండి పర్యవేక్షిస్తూ ఉన్నాడు. ఆయన రాత్రి బవళ్ళు ఇక్కడే ఉండి, ఈ కట్ట మీదే ఉండి దీనికి సంబంధించినటువంటి పనుల వ్యవహారాలన్నింటినీ కూడాను స్వయంగా ఆయన పరిశీలించడం జరుగుతూ ఉంది. అన్ని పనులు కూడాను తానే అన్ని ఆయన పనులు చేస్తూ ఉన్నారు. రామానాయుడు గారు మనతో వారిని అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి, ఈ పనులు గడిచిన మూడు రోజుల నుంచి మీరు రాత్రి బవళ్ళు ఇక్కడే వర్షంలో కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ పనులు ఎంతవరకు వచ్చాయి, ఎంతవరకు పనులు జరిగాయి, ఎప్పటిలోగా పూర్తి అయ్యే అవకాశం ఉంది?
ఏదైతే బుడమేరుకి సంబంధించినటువంటి ఈ యొక్క లెఫ్ట్ బండ మీద మూడు ప్రధానమైనటువంటి గండ్లు ఏవైతే ఉన్నాయో ఆ మూడు గండ్ల ద్వారానే పెద్ద ఎత్తున వరద నీరు సింగనగర్ని కానీ విజయవాడని కానీ చుట్టుముట్టినటువంటి పరిస్థితి. ఈ రోజు కూడా వరద నీరు ఆ యొక్క సింగనగర్ నుంచి విజయవాడ నుంచి బయటికి పోవాలంటే ఒకే ఒక మార్గం, ఆ బుడమేరుకి సంబంధించిన ఆ మూడు గండ్లను పూడ్చగలిగితేనే అది సాధ్యమవుతుంది అనేటువంటి ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు గైడ్ లైన్స్ ఇస్తూ, అదేవిధంగా లోకేష్ గారు కూడా క్లోజ్ మానిటరింగ్, ఆయన కూడా ప్రత్యక్షంగా చూడడం, డ్రోన్ తోటి కూడా ఎవ్రీ వన్ అవర్కి ఎన్ని మెట్రిక్ టన్నులు మనం అక్కడ చేయగలిగాము, ఎన్ని మీటర్లు ముందుకెళ్ళిందని ఎట్లా క్లోజ్ మానిటరింగ్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో యుద్ధ ప్రాతిపదికన పనిచేస్తే మరి ఒక ఫస్ట్ బండు, అదేవిధంగా సెకండ్ బ్రీచెస్, ఈ రెండు కూడా సక్సెస్ఫుల్గా ఎన్నో అవాంతరాలు వచ్చిన, ఎందుకంటే ఇక్కడికి పోవడానికి కనీసం ఇప్పుడు చూసినటువంటి వంతెన ఏదైతే ఉందో దానికి అప్రోచ్లు కట్టుకుపోయాయి. ఇప్పుడు మనం నుంచున్నటువంటి రోడ్డు ఏదైతే గట్టు ఏదైతే ఉందో దీని మించి వాటర్ ఫ్లో ఈ యొక్క బండ అంతా కూడా బ్లాక్ కాటన్ ఇది నాశనం అయిపోయింది. ఇటువంటి ప్రతికూల పరిస్థితుల్లో మళ్ళీ రోడ్స్ని ఫామ్ చేసుకుని ఈ మేము బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళేటప్పటికి మళ్ళీ వర్షం పడితే మళ్ళీ పాత పరిస్థితికి వచ్చింది. నిన్న మొన్న చూస్తే బుడమేరు మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ పొంగి మరి తొమ్మిది వేలు క్యూసిక్కుల నీరుకి మళ్ళీ పైబడి రావడంతో మళ్ళీ ఆ నీరు వెళ్ళి మళ్ళీ అక్కడ ప్రజలందరూ కూడా మళ్ళీ బుడమేరు పొంగిందంట అని చెప్పి వాళ్ళ ఆందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి వాటికి పులి స్టాప్ పెట్టాలంటే వాటిని క్లోజ్ చేయడం అనేది ఒకటే మార్గం అనేటువంటి ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం, ఎందుకంటే ఆయన డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో నేను చూస్తూ ఉన్నా, రెండు గంటలు కూడా పడుకోకుండా పనిచేస్తూ ఉంటే మనం ఇక్కడుండి ఒక వాన వచ్చినా ఏదైతే మరి గాలి వచ్చినా కూడా నిలబడి, నేను కూడా నిలబడితే నా ఏ ఎవరైతే పనిచేస్తున్నారో ఏజెన్సీ వాళ్ళు కానీ అధికారులు కానీ, ఎందుకంటే వర్షం వస్తే పరిగెత్తుకెళ్ళిపోయి మళ్ళీ పనులు క్లోజ్ చేస్తే పనులు మళ్ళీ ఆగిపోతే అక్కడ ప్రజలందరూ ఇబ్బందులు ఉంటారు. నాలుగైదు రోజుల నుంచి ప్రజలు నాను నానుతూ ఉంటే మనం ఒక రోజు రెండు రోజులు నానితే నష్టం ఏంటని చెప్పి అధికారులను ఏజెన్సీ చెప్పి ఆ రంగా సక్సెస్ఫుల్గా ఒక రెండు వాటిని క్లియర్ చేసాం. మూడవది
సార్, అక్కడ చూస్తే అటువైపు అక్కడ కూడా ఈ కెనాల్కు రైట్ సైడ్ కూడాను దీనికి సంబంధించినటువంటి కొన్ని గండ్లు పడినట్టుగా తెలుస్తుంది. పనులు జరుగుతున్నట్టు విజువల్స్ కూడా మనం చూస్తాం. అక్కడ ఎంత మేరకు నష్టం జరిగింది? అక్కడ చూస్తే అక్కడ కూడా ఒక గండి మనకు విజువల్లో కనపడతా ఉంది.
ఏదైతే ఇప్పుడు మనం ఉన్నటువంటి లెఫ్ట్ బండికి ఏమో మూడు గంటలు పడినాయి ప్రధానంగా. అదేవిధంగా మనకు ఆపోజిట్ ఏదైతే రైట్ బండి ఏదైతే ఉందో దానికి ఏడు గంటలు పడినటువంటి పరిస్థితి, పైన పులివాగుకి ఒక మూడు గంటలు పడినటువంటి పరిస్థితి. ఇది ఫస్ట్ ప్రయారిటీకి మూడింటిని నేను దగ్గరుండి, ఎందుకంటే ఇది బాగా హెవీగా పెద్దవి ప్లస్ విజయవాడని చుట్టుముట్టేది కాబట్టి ఇది క్లోజ్ చేస్తున్నాం. మూడోది కూడా ఈ వాతావరణం ఇట్లా సహకరిస్తే రేపు మార్నింగ్ కల్లా ఇటువైపు మేము క్లోజ్ చేస్తాం. మిగిలిన మీరు చెప్పిన ఏదైతే ఏడు ఉన్నాయో అవి కూడా ఏజెన్సీలకి ఫిక్స్ చేసాం, అవి కూడా వర్క్ స్టార్ట్ చేసుకున్నారు. అవి కూడా తొందరలోనే ఇమీడియట్లీ విత్ ఇన్ వీక్లోనే అవి కూడా క్లియర్ చేస్తాం.
అంటే ఏడు గంటలు పడినా కూడా అక్కడ ఇక్కడ మూడు గంటలు పడినంత నష్టము అక్కడ ఎందుకు జరగలేదు సార్? దానికి సంబంధించి కారణాలు ఏమి?
అంటే ఏవైతే ఇప్పుడు ఈ యొక్క ఛానల్ ఏదైతే ఉందో ఈ బుడమేరుకి సంబంధించి మనం ఇప్పుడు లెఫ్ట్ ఏదైతే ఉందో ఇది బాగా డౌన్ ఏరియా, ఇది బాగా పల్లపు ప్రాంతం. ఇది అది ఏదైతే అటువైపు ఏదైతే ఉందో మెరక ప్రాంతం, అటువైపు రైట్ సైడ్ అంతా కూడా. ఇంకా అక్కడ ఏదైనా వర్షాలు కురిస్తే ఆ వర్షపు నీరే ఇందులోకి వస్తుంది. ఇప్పుడు మొన్న అక్కడ గండ్లు పడిన ఏడు గండ్లు, ఇందులో వాటర్ బయటికి పోవడానికి కాదు, పైన కురిసినటువంటి వాటర్ మరి ఏదైతే గండ్లు పడి ఈ బుడమేరులోకి వచ్చింది. ఈ బుడమేరులోకి వచ్చిన వాటరు ఈ లెఫ్ట్ బండి గండ్లు పడి విజయవాడ మీదకి వచ్చింది. అంచేత ఇది క్లోజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా విజయవాడ సేఫ్. అవి మనం క్లోజ్ చేసుకునేది రేపొద్దున ఫ్యూచర్లో అటు వర్షాలు పడినా దీంట్లోకి రాకుండా రేపొద్దున ఎప్పుడైనా పట్టిసీమ నీరు బాగా హై లెవెల్ తోడినప్పుడు మళ్ళీ బయటకు పోకుండా ఉండడం కోసమే తప్ప the first priority ఎక్కువ నష్టం జరిగేది ఈ యొక్క లెఫ్ట్ బండ్లో ఉన్నటువంటి గండ్లే. అంచేత ముందు ఇది ప్రయారిటీ ఇస్తున్నాం. అవి కూడా రేపు రైతుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని, అక్కడ ఉన్న గ్రామాల అవసరాలను దృష్టిలో పెట్టుకుని అవి కూడా క్లోజ్ చేస్తున్నాం.
ఇప్పుడు కేంద్ర బృందాలు కూడా పర్యటించడం జరిగింది. కేంద్రం సంబంధించినటువంటి తాత్కాలిక ఉపశమనము, తర్వాత పర్మనెంట్ శాశ్వత పరిష్కారము, దాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అడుగుతూ ఉంది. మరి దానికి సంబంధించినటువంటి మీ అంచనాలు ఏ విధంగా ఉన్నాయి? సబ్ కన్సల్ట్ మినిస్టర్ ఏం చెప్తారు?
అంటే ఏదైతే పర్టికులర్గా బుడమేరు వల్ల ఏదైతే వరద నష్టం అనేది ఈ రోజనే కాదు, గత వంద సంవత్సరాల నుంచి కూడా విజయవాడ పట్టణానికి ఆ ముప్పు అనేది ఉంది బుడమేరు నుంచి. ఎందుకంటే బుడమేరు ఎక్కడో ఖమ్మంలో పుట్టి అక్కడి నుంచి ప్రవహిస్తూ అనేక వాగుల్ని, పులివాగు ఇటువంటి ఐదారు వాగుల్ని కలుపుకుంటూ ఒక ఫ్లాష్ ఫ్లడ్ కింద విత్ అవర్స్లో వచ్చేటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఉంది.